తిరుపతి పద్మావతి మహిళా జూనియర్ కళాశాలను టీటీడీ ఛైర్మన్ బి.ఆర్. నాయుడు సందర్శించారు. డే స్కాలర్ విద్యార్థినుల కోసం ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన పథకాన్ని బి.ఆర్. నాయుడు ఘనంగా ప్రారంభించారు. విద్యార్థినులు తమ తల్లిదండ్రులు పడుతున్న కష్టాన్ని గుర్తించుకుని బాధ్యతగా చదువుకోవాలని హితవు పలికారు. ఇంటర్మీడియట్ విద్యాదేశే జీవితానికి పునాది అని, ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలే భవిష్యత్తును నిర్ణయిస్తాయని ఆయన అన్నారు. ఒక సామాన్య రైతు బిడ్డగా పుట్టిన తాను కష్టపడి పనిచేయడం వల్లే టీటీడీ చైర్మన్ స్థాయికి చేరుకున్నానని విద్యార్థినుల్లో స్ఫూర్తి నింపారు. ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని అది సాధించే వరకు విశ్రమించకూడదని సూచించారు.
ముప్పై మూడవ వార్షికోత్సవ ఫంక్షన్ ఉంది, మీరు రావాలి, మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించాలంటే నేను వచ్చాను ఇక్కడికి. మీరందరూ కూడా చూస్తూ ఉంటే అంతా ఇంటర్మీడియట్ చదివే చిన్నపిల్లలు, మీరంతా కష్టపడి చదవాలి, చదువుకోవాలి. మీ తల్లిదండ్రులు ఎంతో ఆశతో మీ మీద నమ్మకంతో ఇక్కడ ఈ కాలేజీకి పంపించడం జరిగింది. నేను ఇక్కడ ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నా మీ అందరికీ, పట్టుదలతో ఉంటే ఏదైనా మనం సాధించ కాబట్టి మీకు గొప్ప అవకాశం ఉంది. మీరు కూడా అంచెలంచెలుగా ఎదగాలి, కష్టపడి పనిచేయాలి, చదువుకోవాలి. చదువుకున్న తర్వాత మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు లాగా ఉండాలని మీ తల్లిదండ్రులు ఏదైతే కోరుకుంటున్నారో అదంతా కూడా ఫుల్ఫిల్ చేయాలి. ఇక పద్మావతి జూనియర్ కళాశాల ఏదైతే ఉందో ఇందులో సుమారు పదహారు వందల మంది పనిచేస్తూ చదువుకుంటున్నారని విన్నాను. ఇది ఒక పెద్ద సంఖ్య. దీనికి కావలసినటువంటి వసతులు ఏవైతే ఉన్నాయో ప్రిన్సిపల్ గారు నా దగ్గరకు వచ్చి వాళ్ళు అడగటం, నేను వెంటనే ఏం కావాలంటే అది చేసి పెడతానని చెప్పాను.